హిందూ సాంప్రదాయాలలో సింధూరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పార్వతీదేవికి ప్రతీకగా సింధూరాన్ని భావిస్తారు. హిందూ ఆస్ట్రాలజీ ప్రకారం మేషరాశి స్థానం నుదుటిపైన ఉంటుంది. మేషరాశి అధిపతి అంగారకుడు. అంగారకుడి రంగు ఎరుపు. అందుకే ఈ రంగుని శుభప్రదంగా భావిస్తారు. సౌభాగ్యానికి, అదృష్టానికి ప్రతీకగా ఎరుపు రంగును భావిస్తారు. అందువల్ల ఎరుపు రంగు అదృష్టాన్ని తీసుకువస్తుందని నమ్ముతారు. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత ఒకరోజు సీతమ్మ తలస్నానం చేసి నుదుటిన తిలకం దిద్ది పాపిటన సింధూరం పెట్టుకుని శ్రీరామునితో కలిసి విశ్రాంతి మందిరానికి వెళుతున్న సమయంలో అప్పటి వరకు శ్రీరాముని సేవకై వేచి ఉన్న ఆంజనేయుడు వారి వెనుకనే వెళ్ళసాగాడు. ఇది గమనించిన సీతారాములు వెనుకకు తిరిగి చూసి సీతాదేవి హనుమంతునితో, మేము విశ్రాంతి మందిరానికి వెళ్తున్నాం, నీవు రాకూడదు, వెళ్ళు హనుమ, తర్వాత రావచ్చును అనెను. రాముల వారు కూడా సీతమ్మవారు చెప్పినట్లు చేయుము హనుమా, ఇప్పుడు రావద్దు అనెను. అంతట ఆంజనేయుడు, రామా, మిమ్ములను సేవించనిదే నాకు కునుకు పట్టదు కదా, మీరునూ సీతమ్మ చెప్పినట్లే పలికదరేమి, మీరు స్త్రీదాసులైపోతిరేమి రామా అనగా, రాములవారు హనుమంతునితో, నేను వివాహ సమయమున ఆమె పాపిట చిటికెడు సింధూరం పెట్టి తిని, అందుకు కారణముగా ఆమెకు దాసుడనైతిని అని తెలిపాడు. హనుమంతుడు ఆశ్చర్యంతో, అమ్మా, మీ నుదుట తిలకముంది కదా, పాపిటన సింధూరం దేనికి అని అడిగాడు. అప్పుడు సీతాదేవి, నాయనా హనుమ, స్వామివారికి ఇంకా సౌభాగ్యం కలగాలని పాపిట సింధూరం ధరించాను అని చెబుతుంది. వెంటనే హనుమంతుడు అయోధ్య నగరంలోని అంగడినందు సింధూరంను తీసుకొని దానినంతటినీ నువ్వుల నూనెతో పలచగా చేసుకుని తన తల తోక అనుకోకుండా పాదాది శిరః పర్యంతము ఎక్కడనో సందు లేకుండా సింధూరం రాసుకొని వెంటనే సీతారాముల దర్బారుకు పట్టరాని ఆనందంతో వెళ్ళాడు. హనుమంతుని రూపం చూసి అక్కడి వారంతా ముసిముసి నవ్వులు నవ్వుతుండగా శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో హనుమను చేరదీసి, హనుమా, ఇదేమిటి అని అడగ్గా హనుమంతుడు, మీరు చిటికెడు సింధూరమును సీతమ్మ వారికి అలంకరించుట చేతనే ఆమెకు వశపడితిరి కదా, చిటికెడు సింధూరంతోనే మీకు సౌభాగ్యం కలిగితే మరి నేను శరీరం మొత్తం సింధూరం అలంకరించుకున్నాను, మరి నాకు మీరు వశపడదరా లేదా ప్రభు, మీకు ఇంకెంత సౌభాగ్యం కలుగుతుందో కదా అని ఆనందంతో సంతోషంతో కేరింతలు కొట్టసాగాడు. హనుమ పలుకులు విన్న శ్రీరాముడు తన సభలోని వారందరూ వినేలా, ఆంజనేయ, నీ వంటి భక్తుడు ఈ పద్నాలుగు భువనాల్లోనే కాక మరెక్కడా ఉండడు. నీవు ధరించిన ఈ సింధూరాన్ని తిలకంగా ధరించిన వారికి మన అనుగ్రహంతో పాటు అపారమైన సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అంతేకాక నీవు సీతాన్వేషణ సమయంలో సీత జాడ తెలుసుకొని ఆమెకు గుర్తుగా శిరోమణిని నాకు తెచ్చి ఇచ్చిన మంగళవారం నాడు, నీ జన్మదినమైన శనివారం నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నుదుట ఈ సింధూరం ధరిస్తారో వారికి ఆయురారోగ్యములు, సుఖ సంపత్తులు సంపూర్ణంగా లభిస్తాయి అని వరదానం చేశాడు.
భక్తజనుల అభీష్టములు తీర్చేవాడు ఆంజనేయస్వామి. అందుకే ఆనాటి నుండి సింధూరప్రియుడు అయినాడు మారు.